నమస్కారం, మగువ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మగువ కార్యక్రమంలో భాగంగా మనం మాట్లాడుకోబోతున్న అంశం వివాహ బంధం. వివాహ బంధం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా డివోర్స్ కేసులు కానీ లే లేకపోతే ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే కేసులు కానీ ఎక్కువగా ఉంటున్నాయి. అసలు వివాహ బంధం పటిష్టంగా ఉండాలంటే ఏ ఏ జీవన సూత్రాలు పాటించాలి, అండ్ ఇందులో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉండాలి, ఎవరెవరి పర్సనల్ లైఫ్కి ఎంతెంత స్పేస్ ఇవ్వాలి, అండ్ ఫైనల్గా ఎలాంటి ప్రిపరేషన్ ఉండాలి మ్యారేజ్ చేసుకోవాలంటే, ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు marital counselling psychologist and trainer Gayatri Uppalapati గారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో గాయత్రి గారు.
నమస్తే అండి.
సో వివాహ బంధం అనేది రెండు ఫ్యామిలీస్కి సంబంధించిందా, కేవలం ఇద్దరు వ్యక్తులకు సంబంధించిందా?
బుల్సై క్వశ్చన్ అండి స్టార్ట్ చేయడమే. వివాహం అన్నది సాధారణంగా ఇద్దరు కుటుంబాలకు సంబంధించింది అని అనుకుంటారు. బట్ యాక్చువల్లీ వివాహం అన్నది ఇద్దరు వ్యక్తులకి సంబంధించింది. వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడైతే అర్థం చేసుకోవడం అన్న ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో అప్పుడే వైవాహిక బంధం అన్నది బలపడుతుంది. యూజువల్గా ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్లో ఎప్పుడూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ఎందుకు అంటే ఇద్దరు వచ్చిన బ్యాక్గ్రౌండ్స్ వేరు, పర్సనాలిటీ కాంపోనెంట్స్ ఉంటాయి, పెరిగిన విధానం వేరు, ఇంటి వాతావరణం వేరే ఉంటుంది, పేరెంటింగ్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది. సో ఇవన్నీ ఇంటరాక్ట్ అవుతాయి కాబట్టి ఫస్ట్ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వైవాహిక బంధంలో టైం పడుతుంది. అది లవ్ మ్యారేజ్ అన్నా సరే, అరేంజ్డ్ మ్యారేజ్ అన్నా సరే, because మొత్తం డైనమిక్స్ అన్నీ కూడా మ్యారేజ్ తర్వాత డిఫరెంట్ అవుతాయి కాబట్టి ఒకరినొకరు మళ్ళీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా వివాహం అన్నది ఇద్దరు వ్యక్తుల మధ్యనే, ఫ్యామిలీస్ అన్నది కూడా తర్వాత వస్తారు, సెకండరీ లైన్లో ఉంటారు. కానీ ఇరు కుటుంబాల మధ్యన జరిగేది వివాహం కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగేది వివాహం.
ఓకే. సో మామూలుగా పెళ్ళి తర్వాత ఇవన్నీ మారిపోతాయని చెప్తున్నారు కదా, ఇందులో ప్రధానమైనది గౌరవం, నమ్మకం, ఈ రెండు దీంట్లో ఉండాలి అని అంటారు.
Very true.
బట్ గౌరవం అనేది లేకపోవడం వల్లే చాలా విడిపోతున్నారు.
అవును,
ఎందుకంటే అబద్ధాలు చెప్పడము, లేకపోతే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడము, వీటి గురించి అసలు వీటి ప్లేస్ ఏంటి అసలు పెళ్ళిలో?
ఖచ్చితంగా. పెళ్ళిలో రెండు మెయిన్ బ్రిక్స్ ఏవైతే ఉంటాయో, వివాహ బంధం ఫామ్ అవ్వడానికి మెయిన్ టూ బ్రిక్స్ ఏవైతే ఉంటాయో, ఒకటి నమ్మకం, ఒకటి గౌరవం. అది పరస్పరం ఒకరి మీద ఒకరికి ఉండాలి. కాకపోతే ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే, గౌరవం నమ్మకం అన్నది అడిగితే వచ్చేది కాదు. మన ప్రవర్తన ద్వారా, మనం భావాలు వ్యక్తపరిచే విధానం బట్టి, మనం ఆలోచించే విధానం బట్టి, అవతల పార్ట్నర్ are అవతల భాగస్వామికి మనం ఇచ్చే గౌరవం నమ్మకం బట్టి కూడా ఇవన్నీ వస్తాయి. సో గౌరవం నమ్మకం అన్నది ఫస్ట్లో వచ్చేవో over a period of time form అవుతాయి. దీనికి ఖచ్చితంగా మనం దానికి ఎంతవరకు శ్రమ పడుతున్నాము, మనల్ని మనం ఎంతవరకు ఓపెన్గా ఆనెస్ట్గా పార్ట్నర్కి అర్థమయ్యేలాగా, పార్ట్నర్ మనల్ని యాక్సెప్ట్ చేసే విధానంలో మనల్ని మనం ఎంత ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాము అన్నది చాలా అవసరం. చాలాసార్లు ఈ నమ్మకము గౌరవం అన్నది ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ఇద్దరు పార్ట్నర్స్ కూడా వివాహంలో ఉండడానికి ఇష్టపడరు. నమ్మకం అన్నది చాలా లేట్గా వస్తుందండి. ఫస్ట్ వచ్చేది గౌరవం. Right from the time you are married, first every step కూడా రెస్పెక్ట్కి ఫస్ట్ దారి తీసేలాగా ప్రవర్తన ఎప్పుడైతే ఉంటుందో నమ్మకం అన్నది స్లోగా ఎస్టాబ్లిష్ అవుతుంది. అయితే దీనికి కొన్ని టిప్స్ ఏంటి అంటే, మనల్ని మనం మన భాగస్వామికి అర్థమయ్యేలాగా ప్రవర్తించడానికి కొంత టైం పడుతుంది అరేంజ్డ్ మ్యారేజ్లో. లవ్ మ్యారేజ్లో అంటే కొంత ముందే ఒకరికొకరు ఇంట్రడ్యూస్ అయ్యి ఉండి ఉంటారు కాబట్టి త్వరగా ఒకరినొకరు గౌరవించుకునేలాగా కమ్యూనికేషన్ కూడా ఈజీ అవుతుంది. కానీ అరేంజ్డ్ మ్యారేజ్లో ఎప్పుడైతే మ్యారేజ్ తర్వాతే వాళ్ళు కలవడం జరుగుతుందో దీనికి కొంత టైం పడుతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఈ మ్యారేజ్లో అండర్స్టాండింగ్ రావడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది ఒక్కొక్కసారి. సో ఎప్పుడైతే మనం అవతల వ్యక్తికి నిజాయితీగా మనల్ని మనం ప్రదర్శించుకుంటామో నమ్మకము, గౌరవం అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది. రెండోది ఏంటి అంటే భావాలన్నది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇమోషనల్ రెగ్యులేషన్ అంటాం దీన్ని మా భాషలో. ఎమోషనల్ రెగ్యులేషన్ అంటే మనం కోపం రాకుండా ఏ రిలేషన్షిప్ ఉండదండి. కోపాలు, కాన్ఫ్లిక్ట్స్ అన్ని రిలేషన్షిప్స్లో ఉంటాయి. సో కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు, డిసగ్రిమెంట్స్ వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు ఆ భావాల్ని ఎలా వ్యక్తపరుస్తున్నాము, ఎంతవరకు ఆ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేసుకోవడానికి మనం సుముఖంగా ఉంటున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. దీన్ని బట్టే గౌరవం ఎస్టాబ్లిష్ అవుతుంది. గౌరవం ఎస్టాబ్లిష్ అయిన కొన్ని ఇయర్స్కి ట్రస్ట్ ఫామ్ అవుతుంది.
ఓకే. సో మామూలుగా ఒక రిలేషన్ స్టార్ట్ అవ్వకముందు సపోజ్ వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉన్నారనుకోండి, ఫ్రెండ్స్ తర్వాత రిలేషన్లోకి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నారనుకోండి, ఆ క్యాలిక్యులేషన్స్ మారిపోతాయి.
ఖచ్చితంగా.
ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, అది ఎందుకు?
గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్లీ ఇది ట్రాన్సిషన్ అన్నది జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే ఇనీషియల్గా వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పుడు లేదా ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు వాళ్ళవి డైనమిక్స్ డిఫరెంట్లా ఉంటాయి. ఫ్యామిలీ ఇంటరాక్షన్ అప్పటి వరకు జరగవు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో ఫ్యామిలీలు కూడా పిక్చర్లోకి వస్తారు. ఒక్కొక్కసారి ఇద్దరు పార్ట్నర్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఫియర్స్లీ ప్రొటెక్టివ్ అవుతారు ఇనీషియల్గా కూడా. సో మదర్ని ఫాదర్ని ఏం అననివ్వకపోవడము, ఏమన్నా అంటే అక్కడ ఫీల్ అవ్వడము, వాళ్ళ ఫ్యామిలీ సిస్టమ్సే ఫాలో అవ్వాలి అని అనుకోవడం, ఆ పార్ట్నర్ ఎక్కువ చేంజ్ అవ్వాలి అన్న డిమాండ్స్ కూడా ఇనీషియల్గా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఫ్యామిలీకి అనుగుణంగా పార్ట్నర్ చేంజ్ అవ్వాలి అన్న డిమాండ్స్ కూడా చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవును అవును.
వీటిల వల్లనే కలతలు వస్తాయి. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే మ్యారేజ్కి ముందు ఇష్టపడే కదా చేసుకున్నారు. సో ఏ గుణాలైతే చూసి ఇష్టపడి చేసుకున్నారో ఆ గుణాలను ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేసుకోకూడదు. ఫ్యామిలీ కోసం ఆ గుణాలని మార్చేయాలి, పార్ట్నర్ ఫ్యామిలీకి అనుగుణంగా మారిపోవాలి అన్న ఎక్స్పెక్టేషన్ ఉంచుకోకూడదు. ఎప్పుడైతే ఈ డిమాండ్స్ పెరిగిపోతాయో వాళ్ళిద్దరి మధ్యన డిస్టెన్స్ పెరిగిపోతుంది, రిసెంట్మెంట్ పెరిగిపోతుందండి. ఒకరినొకరు హేట్ చేసుకోవడం కూడా చాలా క్విక్గా స్టార్ట్ అయిపోతుంది.
సో ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో ఆ డిమాండ్స్ అన్నవి ఫస్ట్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే, అంటే ఫ్యామిలీస్ నుంచి వచ్చే డిమాండ్స్ని డైరెక్ట్గా పార్ట్నర్ వరకు ట్రాన్స్ఫర్ చేసేయకుండా వాళ్ళిద్దరూ పరస్పరం డిస్కస్ చేసుకొని పార్ట్నర్ ఎంత సుముఖంగా ఉన్నారు అన్నది చూసుకొని దాన్ని బట్టి స్టెప్ ముందుకు వేస్తే మేనేజ్ చేయడం ఈజీ అవుతుంది.
ఇక మీరు అన్నట్లు పర్సన్ చేంజ్ అవ్వాలి, ఆ ఫ్యామిలీకి తగ్గట్టు చేంజ్ అవ్వాలి అనే ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో అక్కడే గొడవలు స్టార్ట్ అవుతాయి.
ఖచ్చితంగా.
సో దాన్ని కంట్రోల్ చెయ్యాలి అంటే ఎవరికి సాధ్యం కాదు, ఎందుకంటే ఎవరి బౌండరీస్ వాళ్ళకు ఉంటాయి. ఏ రిలేషన్లోకి వెళ్ళినా వాళ్ళ సర్కిల్ వాళ్ళకు ఉంటుంది. సో ఆ బౌండరీస్ ఎంతవరకు ఉండాలి అసలు?
ఖచ్చితంగా. ఇందులో రెండు ఇది రెండు రకాలుగా ఆన్సర్ చేయొచ్చండి ఈ క్వశ్చన్. ఫస్ట్ ఏంటి అంటే మ్యారేజ్ అన్నది అవతల పర్సన్ని మార్చడం కోసం చేసుకునే ప్రాసెస్ కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు అంటే ఇది I think ఇక్కడ ఒక ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వాలి. నేను కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు కూడా పార్ట్నర్స్ని ఎప్పుడైతే చూస్తానో ఫస్ట్ టూ సెషన్స్ ఎప్పుడూ కూడా ఒకరి పట్ల ఒకరు కంప్లైంట్స్ చెప్పుకుంటారు, మారట్లేదు అన్నది చెప్పుకుంటారు. ఎప్పుడైతే నేను మీ తప్పులు ఏమున్నాయి మ్యారేజ్లో, మీ వలన ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మ్యారేజ్లో అని క్వశ్చన్ వేస్తానో వాళ్ళకి ఆన్సర్ ఉండదు, కరెక్ట్, చాలా టైం తీసుకుంటారు.
దొరకదు.
సో చాలాసార్లు మనం ఏం చేస్తాము అంటే అవతల వాళ్ళని బ్లేమ్ చేయడం చాలా ఈజీ, అవతల వాళ్ళు మారితే వైవాహిక బంధం బాగుంటుంది అని చెప్పడం చాలా ఈజీ. అదే మనం మారాలి, మనం దానిని హ్యాండిల్ చేసుకోవాలి. మనం మారాలి అంటే మనం కాంప్రమైజ్ అయిపోవాలి అని కాదు, ఆ ఉన్న ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేసుకోవడం ఎలాగా అన్న దాని మీద దృష్టి పెడుతూ నన్ను నేను మార్చుకుంటూ దీన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అన్న దాని మీద ఎప్పుడైతే దృష్టి పెడతామో పార్ట్నర్ మారాలి అని ఒక నమ్మకం ఏదైతే ఉంటుందో అది లైటన్ అవుతుంది. And that is the best part of being married. రెండోది, మ్యారిటల్ రిలేషన్షిప్ అన్నది చాలా ఛాలెంజింగ్. ఎందుకు అంటే ఇది is a long standing relationship. So ఎప్పుడూ కూడా గోల్స్ ఎక్స్పెక్టేషన్స్ అన్నవి ఒకలా ఉండవు. మన పర్సనాలిటీ కాన్స్టెంట్గా మారుతుంది, మనం మారుతూ ఉంటాము. సో పార్ట్నర్స్ ఇద్దరూ మారుతూ ఉంటారు, వాళ్ళ పర్సనాలిటీ మారుతూ ఉంటుంది, అండ్ రిలేషన్షిప్ మీద దాని ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది, రైట్? సో ఎప్పుడైతే ఈ చేంజెస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో, అంటే ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగిన మాకు మ్యారేజ్ అయింది కరెక్టే, కానీ మేము అప్పట్లో లేము, మీ నేను చేంజ్ అయ్యాను, తను చేంజ్ అయ్యారు అనేది ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో మ్యారేజ్లో ఒక రకమైన ఈజీనెస్ ఎస్టాబ్లిష్ అవుతుందన్నమాట. సో పార్ట్నర్లో వచ్చి చేంజెస్ అడాప్ట్ అవుతాము, మనలో వచ్చి చేంజెస్ కూడా పార్ట్నర్కి అడాప్ట్ అయ్యే వరకు ఛాన్స్ ఇస్తాం, టాలరెన్స్ వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటి అంటే ఎంతవరకు పార్ట్నర్ మారాలి అన్న డిమాండ్ సమంజసం అని మీరు క్వశ్చన్ అడిగారు. పార్ట్నర్ మారాలి అన్న డిమాండ్ అయితే అసలు సమంజసమే కాదండి, అది అసలు ఎక్స్పెక్టేషన్లోంచే మీరు తీసేయాలి. ఎందుకు అంటే ఎప్పుడైతే ఈ ఎక్స్పెక్టేషన్తో మీరు మ్యారేజ్లోకి ఎంటర్ అవుతారో ఎప్పుడూ కూడా మీరు ఒక నిరాశ నిస్పృహతోనే ఉంటారు. పార్ట్నర్ మారట్లేదు, నా లైఫ్ ఇలాగే ఉంది, మా లైఫ్ ఇలాగే ఉంది, మా మ్యారేజ్ ఇంతే కంక్లూడ్ చేసేసుకుంటారు. అదే మా ఇద్దరి మధ్యన ఇప్పుడు నేను తను కాదు సమస్య, మా ఇద్దరికి ఉన్న సమస్యని మేము ఎలా పరిష్కరించుకోవాలి, ఒక టీమ్ అంటే మీరు మీ భాగస్వామి ఒక టీమ్ లాగా ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేస్తారో మీ వైవాహిక బంధం బాగుంటుంది. అంటే who is the problem కాదు ఇక్కడ, తనది ప్రాబ్లమా నాది ప్రాబ్లమా కాదు, what is the problem for the relationship. ఎప్పుడైతే మన ఆలోచన దృక్పథం ఈ పదంగా ఈ విధంగా మారుతుందో వైవాహిక బంధం బాగుంటుంది, బలపడుతుంది.
ఓకే. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఫస్ట్గా మీరు చూసిన కౌన్సిలింగ్ నాకు తెలిసి ఎక్కువ చూసినవి పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్స్. వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళు ఇలా చెప్తున్నారు, అత్తయ్య మామయ్య ఇలా చెప్తున్నారు. ఎక్కువగా అమ్మాయి వైపు నుంచి ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ వింటూ ఉంటారు కదా. సో ఎంతవరకు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉండాలి అసలు?
యూజువల్గా ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువే ఉంటుందండి. మా దగ్గరకు వచ్చిన కేసెస్లో అన్ని రకాలు ఉంటాయి. నా దగ్గరకు వచ్చిన కేసెస్లో లవ్ మ్యారేజ్లో వాళ్ళిద్దరికీ సమస్యలు వచ్చిన కేసెస్ ఉంటాయి.
అవును.
ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా సరే అరేంజ్డ్ మ్యారేజ్ అయినా వాళ్ళిద్దరి మధ్యన కొన్ని ఇయర్స్ తర్వాత ఇష్యూస్ రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి when there is an extra marital affair issues రావడం జరుగుతాయి. ఒక్కొక్కసారి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, పెళ్లికి ముందు జరిగిన ఈ డిమాండ్స్ ఏవైతే ఉంటాయో వాటి బేస్డ్ మీద వచ్చిన తగువులు, డౌరీ వీటి వలన వచ్చిన తగువులు, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును.
అయితే నేను ఫాలో అయ్యే అంటే బేసిక్గా మేము ఫాలో అయ్యే రూల్ ఏంటి అంటే, యాజ్ I already said, వివాహం అన్నది ఫస్ట్ ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగే బంధం ఆర్ ఉండే బంధం. ఫ్యామిలీ అన్నది సెకండ్ లైన్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్లోకి వస్తుంది. సో ఫస్ట్ మేము చేసేది ఏంటి అంటే talk to the clients first అన్నది మా ఫస్ట్ రూల్ అనమాట. సో ఫ్యామిలీని మేము పక్కన పెట్టి వీళ్ళిద్దరూ మ్యారేజ్ మీద వర్క్ చేయాలని అనుకుంటున్నారా, మ్యారేజ్ మీద ఇద్దరికీ నమ్మకం ఉందా లేదా అన్నది ఫస్ట్ సెషన్లో చెక్ చేయడం జరుగుతుంది. లేకపోతే ఏం జరుగుతుంది అంటే అది over period of time వాళ్ళిద్దరికి వర్క్ చేయడమే ఇష్టం లేదనుకోండి, మ్యారేజ్లో ఉండడమే ఇష్టం లేదనుకోండి, then marital counselling is of no use. ఆ డెసిషన్ వాళ్ళది, మేము ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. సో మా మ్యారేజ్లో ఉండాలని అనుకుంటున్నాము కానీ మేము వర్క్ చేయలేకపోతున్నాం, మా ఇద్దరి మధ్యన పరస్పరం డిఫరెన్సెస్ ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీకి మాకు మధ్యన డిఫరెన్సెస్ ఎక్కువైపోతున్నాయి. ఆ డిఫరెన్సెస్ని రిజాల్వ్ చేయడం మా డ్యూటీ. వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని వాళ్ళ బిహేవియర్ని మార్చుకునేలా చేయడం మా duty. That's what we do. ఇంకొకటి ఏంటి అంటే చాలా సందర్భాల్లో ఫ్యామిలీస్ నుంచి కూడా చాలా ఎక్కువ డిమాండ్స్ ఉంటాయి. అమ్మాయి అమ్మాయి అనే కాదు, ఒక్కొక్కసారి అబ్బాయి వాళ్ళ అబ్బాయి కూడా కంప్లైంట్ చేసే సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే అమ్మాయిని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారనో, ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో రూల్సే ఫాలో అవుతుందనో, లేకపోతే తను ఏం తప్పులు చేసినా సరే తనని సపోర్ట్ చేస్తారు, నా తప్పులు మాత్రం ఏం చేస్తారనో, సో అబ్బాయిలు కూడా కంప్లైంట్ చేస్తారు.
Okay.
But what what I do is ఒక సెషన్ రెండు సెషన్ కంప్లైంట్స్ వినాలి.
కానీ తర్వాత ఏమవుతుంది అంటే ఆ కంప్లైంట్స్ వాళ్ళకి కొత్త కాదు కదా, వాళ్ళు అక్కడ కంప్లైంట్ చేసుకొని చేసుకొని పరిష్కారం లేకే మా దగ్గరకు వస్తారు.
అవును.
So at least from the third or fourth session దానికి సొల్యూషన్ ఏంటి, యాక్షన్ ఏంటి, ఫ్యామిలీని డిస్టెన్స్లో పెట్టి వీళ్ళిద్దరూ రిజాల్వ్ చేసుకోవడము, ఇమోషనల్గా ఒకరికొకరు అవైలబుల్గా ఉండడము, వాళ్ళిద్దరి మధ్యన తలెత్తిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఫ్యామిలీల వరకు ఫస్ట్ తీసుకెళ్ళిపోకుండా వాళ్ళిద్దరే రిజాల్వ్ చేసుకోగలిగే స్టామినా అన్నది పెంచడం చాలా అవసరం. మ్యారేజ్కి ముఖ్యంగా అది చాలా అవసరం. ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్యన తలెత్తుతున్న తగువులు అందరికీ వెళ్ళిపోతాయో డిస్కషన్ కింద, అవి రిజాల్వ్ చేయడం చాలా కష్టమైపోతుంది. Because మనకి అన్సాలిసిటెడ్ అడ్వైజ్ అన్ని చోట్ల నుంచి ఎక్కువైపోతుంది కాబట్టి ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువైపోయి వాళ్ళు డెసిషన్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది.
అవును అవును అవును. అయితే ఇప్పుడు మ్యారేజ్లో రెడ్ ఫ్లాగ్స్ అంటే ఏంటి, వాటిని ఎట్లా గుర్తించాలి అసలు?
రెడ్ ఫ్లాగ్స్ అంటే బేసిక్గా మ్యారేజ్ వర్కౌట్ అవ్వకపోవచ్చు అనే సూచికలండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్. Because మనం పెరిగిన విధానంలో, ఇండియన్ సెటప్ సెట్టింగ్లో మనం పెరిగిన విధానంలో ఎలా అయినా సరే మ్యారేజ్ నిలుపుకోవాలి అని ఒక స్టిగ్మా చాలా బలంగా ఉంటుంది. మ్యారేజ్ నుంచి బయటపడడానికి సాధారణంగా ఎవరు కూడా ఒప్పుకోరు, డివోర్స్ అన్నది హర్షించరు కూడా, స్టిగ్మా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో రెడ్ ఫ్లాగ్స్ అన్నది మనం అలర్ట్గా ఉండడం చాలా అవసరం. రెడ్ ఫ్లాగ్స్ ఏంటి అంటే ఎటువంటి డొమెస్టిక్ వైలెన్స్ ఉన్నా, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, అది ప్యాటర్న్ లాగా కంటిన్యూస్గా జరుగుతుంది, it's a red flag. అంటే మీ మ్యారేజ్కి హెల్ప్ కావాలి అని అర్థం అనమాట. మీరు మళ్ళీ మ్యారేజ్లో ఉండాలా లేదా అని నిర్ణయించుకోవాల్సిన టైం వచ్చింది అని అర్థం. So red flag number one, any form of abuse or any form of violence, ఫిజికల్గా అన్నా ఇమోషనల్గా అన్నా ఫ్రీక్వెంట్గా పీరియాడిక్గా జరుగుతుంది. రెండు, మా మీరు మీ ఇమోషనల్గా మీ రిక్వైర్మెంట్ ఏవి ఉంటాయో, మీ ఇమోషనల్గా మీ నీడ్స్ ఏవి ఉంటాయో, అంటే అవతల మనిషిని అర్థ అర్థం చేసుకోవాలి, వినాలి, నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నా పక్కన నిలబడాలి, అప్పుడే కదా నమ్మకం వస్తుంది. సో ఎప్పుడైతే ఇమోషనల్ అవైలబిలిటీ మీకు ఫ్రీక్వెంట్గా ఉండదో అది కూడా రెడ్ ఫ్లాగే. థర్డ్, రిపీటెడ్గా మీ ఫ్రీడము మీ రెస్పెక్ట్ మీరు నిలుపుకుందామని చూసినా సరే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అవుతుంది, ఫైట్స్ అన్నవి రిజాల్వ్ అవ్వట్లేదు, over a period of time issues pile up అవుతున్నాయి కానీ ఎక్కడా కూడా ఎవరిలో కూడా చేంజ్ రావట్లేదు, తద్వారా బంధంలో కూడా మార్పు రావట్లేదు, it's a red flag. So చాలా సార్లు పర్సనాలిటీ కాంపోనెంట్ కూడా ఉంటుంది. మీ వైవాహిక బంధంలో లాంగ్ స్టాండింగ్గా ఇష్యూస్ ఉంటున్నాయి అంటే ఖచ్చితంగా ఎవరు ఇద్దరిలో ఇద్దరికి అయినా ఇద్దరిలో ఒకరికైనా పర్సనాలిటీ కాంపోనెంట్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడే లాంగ్ స్టాండింగ్గా ఇష్యూస్ రిజాల్వ్ అవ్వవు. అలాంటి టైం అప్పుడు మీరు కౌన్సిలర్స్ కానీ సైకాట్రిస్ట్ కానీ రీచ్ అవ్వడం చాలా అవసరం. పార్ట్నర్స్లో ఒక్కొక్కసారి సూసైడల్ థ్రెటనింగ్ అని, అంటే నేను చనిపోతాను, నాకు బతకాలని లేదు, లేదా సెల్ఫ్ హార్మ్ బిహేవియర్స్లో ఒక్కొక్కసారి ఇండల్జ్ అవుతుంటారు. ఇద్దరి మధ్యన తగువులు జరిగినప్పుడు సెల్ఫ్ హార్మ్లో ఇండల్జ్ అవ్వడము, రిపీటెడ్గా అవే ప్యాటర్న్స్ చూపిస్తున్నప్పుడు అది కూడా రెడ్ ఫ్లాగే, మీరు మానసిక నిపుణుల దగ్గరికి వెళ్ళాలి అని అర్థం అనమాట. సో ఈ రెడ్ ఫ్లాగ్స్ అన్నవి మీరు అలర్ట్గా ఉండడం చాలా అవసరం. దాని ద్వారా మీ మ్యారేజ్కి ఎప్పుడు హెల్ప్ కావాలి, సమయానికి హెల్ప్కి రీచ్ అవుట్ అవ్వడము అన్నది కూడా మీకు అర్థమవుతుంది. రీచ్ అవుట్ అవ్వడం వలన చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి.
ఓకే. సో ఇందాక మీరు చెప్పారు అంటే ఒక బౌండరీ అని చెప్పేసి, ఆ బౌండరీలోనే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. సో ఈ సెల్ఫ్ రెస్పెక్ట్కి వివాహ బంధానికి ఏంటి రిలేషన్? ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా మందిలో అది ఇంకా పక్కన పెట్టేస్తారు. వన్స్ ఆ మ్యారిటల్ స్టేటస్ పక్కకి వెళ్ళిపోతుందేమో అన్న దీంట్లో దీన్ని వదిలేస్తూ ఉంటారు అన్నమాట.
అవును అవును.
ఎంతవరకు కరెక్ట్ అది?
ఇది యాక్చువల్లీ వండర్ఫుల్ క్వశ్చన్ అండి. మనకి మనం పెరిగిన సమాజంలో మ్యారేజ్ అవుతూనే ఎక్కువ శాతం విమెన్లో, ఆడవారిలో వాళ్ళని వాళ్ళు కోల్పోతారు. అది వాళ్ళకి తెలియకుండానే కోల్పోతారు ఆటోమేటిక్.
ఎగ్జాక్ట్లీ. దానివల్ల depression కూడా వెళ్ళిపోతారు తర్వాత.
ఖచ్చితంగా మ్యారేజ్ అవుతూనే వాళ్ళు అవతల వాళ్ళకు అనుగుణంగా మారిపోవడం స్టార్ట్ చేస్తారు. అది భర్తతో స్టార్ట్ అవుతుంది, అత్తగా అత్తగారు మామగారులు ఇంకా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అందరి దగ్గర కూడా అది కంటిన్యూ అయిపోతుంది. సో చాలా కాలం తర్వాత వాళ్ళని రియలై వాళ్ళు రియలైజ్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. కొన్నిసార్లు రియలైజ్ కూడా అవ్వరు.
వాళ్ళకి వాళ్ళే నచ్చరు తర్వాత.
కరెక్ట్ కరెక్ట్. సో బేసిక్గా ఫస్ట్ ఇక్కడ ఏంటి అంటే బౌండరీ అన్నది చాలా అవసరం. బౌండరీ అంటే మనం ఇప్పుడు ఒక ప్లేట్ నిండా మనకి ఎవరైనా ఫుడ్ ఇచ్చారనుకోండి, మొత్తం ఇచ్చారు కదా అని తినేం కదా, ఎంత మనకి సరిపోతుందో మనకి తెలిసిపోతుంది.
అంతే.
న్యాచురల్గా బాడీ సిగ్నల్ ఇచ్చేస్తుంది, నాకు వద్దు ఇంకా నాకు చాలు అని.
అవును.
అంతకన్నా మించి ఫోర్స్ చేస్తే ఏమవుతుంది, త్రో అప్ చేసేస్తాం <laughs> కదా.
<laughs>
So body has a mechanism to say no.
అవును.
మైండ్కి ఏంటి అంటే అంత క్లియర్గా లిమిట్ మనకు అర్థం అవ్వదు అనమాట. అంత క్లియర్గా నో అన్నది మైండ్ నుంచి రాదు. మనం over a period of time మనం ట్రైన్ అవ్వాలి. నా మైండ్ నో చెప్తుంది, ఇంకా చాలు నాకు ఎక్కువ అవుతుంది, వీళ్ళని ఒక లైన్లో పెట్టాలి, ఇది దాటి తీసుకోకూడదు
ఏ రిలేషన్‌లో అయినా నో చెప్పడం అనేది తెలియాలి.
తెలియాలి, నేర్చుకోవాలి. రాదు, ఎందుకంటే మనకి పేరెంటింగ్లో మనకి ఎప్పుడు కూడా పేరెంట్స్కి మనం ఎప్పుడు నో చెప్పామండి, పుట్టిన దగ్గర నుంచి వాళ్ళకి ఏం కావాలి వాళ్ళు అడుగుతారు, దానికి అనుగుణంగా మనం పేరెంటల్ని పేరెంట్స్ని ప్లీజ్ చేయడంతోనే మన లైఫ్ స్టార్ట్ అయిపోతుంది కదా.
<laughs> అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మీట్ చేయడంతోనే మన లైఫ్ స్టార్ట్ అయిపోతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో పేరెంట్స్ దగ్గర నుంచి ఆ నో అన్నది స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఎప్పుడైతే వాళ్ళకే మనం నో చెప్పమో ఇంకా మిగిలిన వాళ్ళకి నో ఎలా చెప్తాము? సో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్ళైన తర్వాత వాళ్ళని వాళ్ళు కోల్పోకుండా వాళ్ళ వ్యక్తిత్వం నిలుపుకుంటూ పార్ట్నర్తో బంధం ఏర్పరచుకోవాలి అంటే ఫస్ట్ మీరు పుట్టిన దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి వాళ్ళు నో చెప్తున్నప్పుడు మీరు తీసుకోవాలి. అలాగే మీరు కూడా నో చెప్తున్నప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారా లేదా అన్నది చూడాలి. That's when boundary begins at a very early age. So only marital రిలేషన్షిప్లోనే కాదు, వాళ్ళ ఫ్రెండ్షిప్స్ అన్ని ఏరియాస్లో కూడా నో అంతే ఈజీగా చెప్పగలుగుతారు.
హ్మ్.
రెండోది ఏంటి అంటే మైండ్‌కి కొంత టైం పడుతుందండి. ఎందుకు అంటే మైండ్ మీద చాలా రకమైన కంక్లూజన్స్ అండ్ జడ్జ్‌మెంట్స్ ఉంటాయి మన మైండ్‌లో. మనం చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం బట్టి మనం నో చెప్పచ్చా లేదా? చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు? నా బంధం మీద ఎలాంటి ఇన్‌ఫ్లూయెన్స్ పడుతుంది?
అవును, అవును.
నన్ను ఇష్టపడకపోతే ఎలాగా? ఈ ఇష్టపడడం అన్నది చాలా పెద్ద సమస్య. నన్ను అస్సలు చెప్పరు.
అందులోనూ హౌస్ వైఫ్స్ నో చెప్పొద్దు,
అండ్ నో చెప్పినా కూడా తీసుకోరు.
తీసుకోరు.
హా!
అవును,
సో, ఇవన్నీ క్వెషన్స్ వాళ్ళ మైండ్‌లో ఉంటాయి కాబట్టి వాళ్ళు నో చెప్పరు. సో, బౌండరీస్ అన్నవి చాలా చిన్నప్పటి నుంచే మనం యాస్ పేరెంట్స్ పిల్లలకి నేర్పించాలి. మనం కూడా రోల్ మోడల్స్ లాగా మనం ప్రాక్టీస్ చేయాలి. అంటే యాస్ ఎ మదర్ ఇప్పుడు నేను అనుక్షణం బాధపడుతున్నాను అనుకోండి, అయ్యో! నా జీవితం ఇలా అయిపోయింది, అందరూ నన్ను వాడేసుకుంటున్నారు, నాకు విలువ లేదు, నా మాటకి విలువ లేదు అని రిపీటెడ్‌గా పిల్లల ముందు మనం చెప్పుకోవడం వలన వాళ్ళు ఓకే, అమ్మాయిలైతే ఇలాగే తీసుకోవాలన్నమాట. ఎవరే కరెక్ట్.
వాళ్ళకు కూడా వాల్యూ ఉండదు తర్వాత.
సో, ఇవి పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారు కాబట్టి మనం కూడా వాళ్ళకి రోల్ మోడల్స్‌గా బౌండరీస్ గీయడం ఎలాగా, మన లైఫ్‌ని హ్యాండిల్ చేసుకోవడం ఎలాగా, సమస్యలు అన్నవి వస్తాయి కానీ మన కోసం మనం నిలబడడం ఎలాగా అన్నది చాలా చిన్నప్పటి నుంచి పేరెంట్సే వాళ్ళకి చూపించడం వల్ల వాళ్ళు నేర్చుకుంటారు. అదే వాళ్ళు రిలేషన్షిప్‌లో కూడా చూపిస్తారు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే కాన్ఫ్లిక్ట్స్ లేకుండా ఏ రిలేషన్షిప్ ఉండదండి. ఎస్పెషలీ మ్యారిటల్ రిలేషన్షిప్‌లో కాన్ఫ్లిక్ట్స్, కోపాలు ఇవి లేకుండా ఉండవు. ఎవరన్నా మా మ్యారేజ్ చాలా బాగుంది, మాకు అసలు కోపాలే ఉండవు, మేము ఎప్పుడూ అన్యోన్యంగా ఉంటాము అంటే it's it's false.
అబద్ధం.
As a psychologist I can seriously say it's false, అది అబద్ధం. లేదా వాళ్ళిద్దరూ నటిస్తున్నారు అని కూడా అర్థం. సో it's false, అది జరగకుండా ఉండదు.
ఉమ్.
కానీ ఆ టైం అప్పుడు మనకి ఏం కావాలి అన్నది మనకి మనకి దానికోసం మనం నిలబడడం, దానికి పోరాడడం మనకు వస్తే ఆటోమేటిక్గా మ్యారేజ్ లాంగ్ స్టాండింగ్గా నిలుస్తుంది. Because మనల్ని మనము కోల్పోము, అవతల వాళ్ళకి కూడా గౌరవం ఇస్తూ మనకి ఏం కావాలి అన్నది మనకు సాధించుకోవడం తెలుస్తుంది. That's what boundaries does.
ఉమ్. చాలా రేర్గా చేస్తారు కదా ఇలాంటివి.
అవును.
అండ్ చాలా మంది ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది, సెల్ఫ్ రెస్పెక్ట్తో పాటు సెల్ఫ్ లవ్ అనేది, ఇది అసలు నాకు తెలిసి ఎక్కడ ఉండదేమో పెళ్ళైన తర్వాత.
అవునండి. <laughs> అవును. బేసిక్గా పెళ్ళైన తర్వాత కానీ ఆ తర అంతకు ముందు కూడా ఆ, ఎక్కడ మనకి లవ్ అన్న కాన్సెప్ట్, సెల్ఫ్ లవ్ అన్న కాన్సెప్ట్ నేర్పరు కదా.
దాన్ని
లవింగ్ ఆ లవింగ్ అదర్సే నేర్పిస్తారు మనకి.
వినరు కూడా.
అవతల వాళ్ళని గురించి మంచి అనుకుంటే మంచి, అవతల వాళ్ళని ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి, ఇలాంటి మిత్స్ అన్ని కూడా మన మైండ్ లో ఉంటాయి.
ఆ.
సో సెల్ఫ్ లవ్ అన్నది మనకి తెలీదు. ఆ ఇక్కడ here I want give an case example అండి. ఆ, నా దగ్గరికి ఒక క్లయింట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి depression లో ఉన్నారు ఆవిడ. She's a home maker, ఇద్దరు పిల్లలు, టీనేజ్ పిల్లలు. సో ఆవిడ వచ్చిన కారణం ఏంటి అంటే depression ఇన్ని సంవత్సరాలుగా మందులు వాడుతున్నాను కానీ తగ్గట్లేదు. ఆ ప్రతి ఒక్కరూ కూడా ఏం చెప్తున్నారు అంటే నువ్వే కోరుండి depression తెచ్చేసుకుంటున్నావు.
నీ ఆలోచన విధానము నువ్వు పాస్ట్ నుంచి బయటికి రాపట్ రావట్లేదు కాబట్టే నీకు depression ఉంటుంది. సో తనతో మాట్లాడిన ద్వారా అర్థమైంది ఏంటి అంటే, ఆవిడ ఎక్కడా కూడా ఆవిడకి తన మీద తనకి నమ్మకము లేదు, కాన్ఫిడెన్స్ లేదు. ఆవిడ ఏం మాట చెప్పినా సరే ఎవరు వినరు. ఉమ్మడి కుటుంబం డెసిషన్ మేకింగ్ అన్నది ఆవిడ చేతిలోనే ఉండదు. ఎంతవరకు అంటే పిల్లలకి ఏం పెట్టాలి, ఎదిగిన పిల్లలకి ఏం పెట్టాలి, ఏం చేయాలి అన్నది కూడా తన డెసిషన్ ఉండదు. సో ఎక్కడా డెసిషన్ మేకింగ్ లేనప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఎలా వస్తుంది?
అంతే.
ప్రతిదానికి అవతల వాళ్ళ దగ్గరే చెయ్య చాచాలి అన్న, అవతల వాళ్ళ నిర్ణయాలే పాటించాలి అన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఎక్కడ వస్తుంది, ప్రేమ ఇంకెక్కడ ఉంటుంది కదా. సో ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళు నమ్ముకోరో, వాళ్ళ మీద వాళ్ళకి ప్రేమ ఉండదో, ఆటోమేటిక్గా depression కానీ ఏ మానసిక రుగ్మత అన్నా త్వరగా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్
ఇది చాలా డీప్ విషయం, బట్ ఎవ్వరికీ తెలీదు.
ఖచ్చితంగా అర్థమవదు. సో బేసిక్గా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఆ ఎప్పుడన్నా సరే depression వచ్చింది అంటే ముఖ్యంగా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చూడాలండి. ఒక్కొక్కసారి వీళ్ళు వస్తారు థెరపీకి, కౌన్సిలింగ్కి వీళ్ళు వస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళంతట వాళ్ళే వస్తారు, బలవంతంగా తీసుకొస్తారు. ఎందుకంటే అన్ని ఇయర్స్గా depression ఉన్నప్పుడు పార్ట్నర్ తాలూకా లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకోసం తీసుకొస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికన్నా అంత లాంగ్ స్టాండింగ్గా depression ఉంటుంది అంటే అది ఖచ్చితంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ అవుతుంది తప్పితే ఇండివిజువల్ కౌన్సిలింగ్ అవ్వదు. వీళ్ళు వీళ్ళకి depression ఉంది అంటే దానికి కారణం ఆ ఇంటి వాతావరణంలోని వాళ్ళు తనని ట్రీట్ చేసే విధానంలోనే ఉంటుంది. సో అన్ని కరెక్షన్స్ జరుగుతేనే మార్పు వస్తుంది. లేకపోతే థెరపీలో ఏమవుతుంది, వారానికి ఒక గంట వస్తారు, తిరిగి అదే ఇంటికి వెళ్తారు, twenty four by seven by three sixty five అక్కడే ఉంటారు. మార్పు ఎలా వస్తుంది? ఇంటి వాతావరణంలో మార్పు ఎప్పుడైతే వస్తుందో మానసిక రుగ్మతలు అనుభవించే వాళ్ళ కండిషన్లో కూడా మార్పులు వస్తాయి.
హ్మ్. ఇక్కడ భావాలను నియంత్రించుకోవడం అంటే బయటకు ఎక్స్ప్రెస్ చేస్తే ఏమనుకుంటారో ఏమో ఇందాక మీరు చెప్పినట్లు, అది ఎంతవరకు పనిచేస్తుంది అసలు?
అవును, చాలా సార్లు ఇక్కడ జెండర్ డైనమిక్స్ ఉంటుందండి.
హ్మ్.
విమెన్ చాలా సార్లు ఏంటి అంటే రిపీటెడ్గా వాళ్ళ భావాలు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు విమెన్ సాధారణంగా రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉంటుందంటే అక్కడికక్కడే అది రిజాల్వ్ అయిపోవాలి. రిజాల్వ్ అవ్వకపోతే వాళ్ళు పదే పదే దాని గురించి ఆలోచిస్తారు.
అవును.
That is their makeup. Men ఎలా ఉంటారు అంటే సా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తారు, తర్వాత డిస్కస్ చేద్దాం అన్న చెప్తారు, ఒక్కొక్కసారి చెప్పరు కూడా, సైలెంట్ అయిపోతారు చాలా. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళేమో సైలెన్స్ కావాలనుకుంటారు, వీళ్ళేమో వెంటనే రిజాల్వ్ అవ్వాలంటారు. ఒక్కొక్కసారి men are very sensitive to the tone. Women use చేసే టోన్ కానీ, వర్డ్స్ కానీ, వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా సెన్సిటివ్గా ఉంటారు. అండ్ మెన్ తాలూకా ఇమోషనల్ ఎక్స్ప్రెషన్ యూజువల్గా కోపం, అగ్రెషన్, ఈ రెండే వాళ్ళకి యాక్సెప్ట్ చేసే ఇమోషన్స్ కాబట్టి మనం పెంచిన విధానమే. అగైన్ వాళ్ళు ఏడుస్తే మనం చిన్నప్పుడే వాళ్ళని కర్బ్ చేసేస్తాం కదా, అమ్మాయిల్లా ఏడుస్తున్నావు ఏంటి అని వాళ్ళని చిన్నప్పుడే కర్బ్ చేసేస్తాం అబ్బాయిల్ని.
సో రెండే రెండు ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాం వాళ్ళకి, ఒకటి యాంగర్, ఇంకొకటి అగ్రెషన్. సో మెన్ సాధారణంగా కోపం ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తారు. సో ఇలాంటి సందర్భాల్లో ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, వాళ్ళకి సైలెన్స్ కావాలి అన్నప్పుడు ఆ సైలెన్స్ యాజ్ పార్ట్నర్స్ మనం ఇవ్వాలి. ప్రతి ఇష్యూ కూడా అప్పుడే రిజాల్వ్ అయిపోవాలి అని లేదండి, it can wait. ఎందుకు అంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, తిరిగి వచ్చేది ఇంటికే కాబట్టి ఏ ఇష్యూ అన్నా రిజాల్వ్ అవుతుంది. ఆ మూమెంట్లో వాళ్ళకి డిస్కస్ చేయడం ఇష్టం లేదు అన్నప్పుడు అది ఏ పార్ట్నర్ అన్నా, విమెన్ అన్నా మెన్ అన్నా, ఆ బ్రేక్ ఎప్పుడైతే ఇస్తారో, ఆ గ్యాప్ ఎప్పుడైతే ఇస్తారో ఆటోమేటిక్గా పార్ట్నర్కి మీ మీద రెస్పెక్ట్ కలుగుతుంది. ఎందుకంటే మీకు ఎంత భావాలు భావోద్వేగాలు ఉన్నా సరే మీరు కంట్రోల్ చేసుకున్నారు. దేనికోసం? ఇద్దరం కరెక్ట్ మైండ్ సెట్లో ఉండకపోయినా, కరెక్ట్ ఇమోషనల్ స్టేట్లో ఉండకపోయినా ఆ డిస్కషన్ వృధా, దానికి సొల్యూషన్ రాదు. ఒకరినొకరు పరస్పరం హర్ట్ చేసుకుంటారే తప్పితే అక్కడ సొల్యూషన్ అన్నది రాదు. సో ఎప్పుడైతే మీరు ఆ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవడానికి టైం తీసుకుంటారో ఆటోమేటిక్గా రెస్పెక్ట్ పెరుగుతుంది, ఇద్దరికీ కూడా రెస్పెక్ట్ పెరుగుతుంది. మూడోది ఏంటి అంటే ఆ భావాలను ఎక్స్ప్రెస్ చేయకుండా మనలో ఉంచుకోవడము మంచిది కాదు. అలాగని భావోద్వేగాలు ఎక్కువైపోయి కోపం, ఆ ద్వేషములు అనే మాటలు కూడా హర్ట్ చేస్తాయి. సో రెండు మంచిది కాద కాదు అన్నప్పుడు మేము ఏం చేయాలి? టేక్ టైం, బ్రేక్ తీసుకోండి, చెప్పండి. ఒకవేళ కాన్ఫ్లిక్ట్ ప్రొలాంగ్ అవుతుంది అనుకుంటే క్లియర్గా చెప్పుకోండి, this is not the time, మళ్ళీ మాట్లాడతాం. అలాగే చాలాసార్లు భావోద్వేగాలు ఎక్కువైనప్పుడు, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ ఉన్నప్పుడు, ఇమోషనల్ అయినప్పుడు చాలాసార్లు మనం పార్ట్నర్స్ని నిందించడం స్టార్ట్ చేస్తాం, వాళ్ళ మీద వర్డ్స్ యూస్ చేస్తాం, నువ్వు ఇలాగా, నువ్వు అలాగా, నువ్వు ఇది చేసావు. ఒక్కొక్కసారి పాస్ట్ మిస్టేక్స్ అన్నీ తెస్తాం, ఆ జరిగిన కాంటెక్స్ట్ మర్చిపోయి మొత్తం పాస్ట్ నుంచి పాస్ట్లో నుంచి వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా లిస్ట్ చెప్తాం. ఇలాంటి బిహేవియర్స్ అన్నీ కూడా మీ వైవాహిక బంధాన్ని ఇంపాక్ట్ చేస్తుంది for a wrong reason or in the wrong way. So ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే కాంటెక్స్ట్లో ఉంటారో, అంటే దేని వలన తగువ వచ్చింది దాని గురించి మాత్రమే మాట్లాడడం, పార్ట్నర్స్ని నిందించకుండా మీరేం ఫీల్ ఫీల్ అవుతున్నారో, I'm feeling angry, I'm upset, I'm disappointed, so మీ గురించి మీరు మాట్లాడుకుంటున్నారు, అలాగే ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటున్నారు, ఏ రీజన్ వలన మీకు ఆ భావాలు వచ్చాయి. ఎప్పుడైతే మీ గురించి మీరు మాట్లాడుకుంటారో పార్ట్నర్ కూడా మీది వింటారు, డిఫెన్సివ్ అవ్వరు, ఒక టీమ్గా మీరు మళ్ళీ రిజాల్వ్ చేసుకుంటారు. సో భావాలు ఎక్స్ప్రెస్ చేసుకోవడం అన్నది చాలా చాలా అవసరం అండి వైవాహిక బంధంలో. It's a very strong bond which is needed.
And చాలా విషయాలు ఉంటాయి కదా ఒక రిలేషన్లో, పిల్లర్స్ కరెక్ట్గా ఉండాలి అంటే ఎన్ని చాలా విషయాలు యాడ్ చేస్తూ పోవాలి మనం.
అవును,
సో మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారు?
ఖచ్చితంగా.
To sum up, I'll say first thing is partner మారాలి అన్న డిమాండ్ వదిలేయండి. మీరు ఎలా మారడం వలన ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు అన్నది ఆలోచించడం స్టార్ట్ చేయండి. సెకండ్, కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అయినప్పుడు who is right, who is wrong, అంటే పార్ట్నర్ కరెక్టా నేను కరెక్టా అన్నది కాకుండా, దృక్పథం అది కాకుండా మ్యారేజ్కి ఏది better, what is right for our relationship మీద ఫోకస్ ఉండడం అన్నది చాలా అవసరం. మూడు, వైవాహిక బంధం అన్నది మీ ఇద్దరి మధ్యన, ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగేది కాబట్టి ఫ్యామిలీస్ వలన కలతలు వస్తున్నప్పుడు కొంతకాలం ఫ్యామిలీస్ని డిస్టెన్స్లో పెట్టి మీ ఇద్దరి మధ్యన ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, అండర్స్టాండింగ్ ఇంకా ఎలా పెంపొందించుకోవచ్చు, ఒకవేళ మీ ఇద్దరి వలన అవ్వకపోతే ఆ కౌన్సిలర్స్ దగ్గరికి రీచ్ అవుట్ అయ్యి మీ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ పెంపొందించుకోవడం అన్నది చాలా అవసరం. నాలుగు, భావోద్వేగాలు, ఇమోషనల్ రెగ్యులేషన్ అన్నది మ్యారేజ్లో చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్. సో మీరు ఏం చెప్పారు అన్న దానికంట ఎలా చెప్పారు అన్నది చాలా ఇంపార్టెంట్. సో దానికి కావాల్సిన కమ్యూనికేషన్, లిస్నింగ్ స్కిల్స్ మీద మీ ఫోకస్ ఎప్పుడు కూడా ఉండాలి. ఫైవ్, మ్యారేజ్లో మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే పార్ట్నర్ గురించి అనుక్షణం ఏదో ఒకటి కొత్త తెలుస్తూనే ఉంటుంది. సో నాకు పార్ట్నర్ సర్వం అర్థమైపోయారు అనుకునే దానికంట ఎప్పటికప్పుడు ఒకరినొకరు కొత్తగా క్రియేట్ చేసుకుంటూ, రీక్రియేట్ చేసుకుంటూ కొత్త విషయాలు వాళ్ళ గురించి బయట బయటపడినప్పుడు యాక్సెప్ట్ చేయగలిగిన రోజు మీ వివాహ వైవాహిక బంధం ఇంకా బలపడుతుంది.
Okay, thank you so much Gayatri గారు.
Thank you అండి.
సో చూసారు కదండి, వివాహ బంధంలో కేవలం ఒకరినొకరు అర్థం చేసుకోవడంతో పాటు పిల్లర్స్ ఏవేవి ఉంటాయో, self respect, self love, boundaries ఎంతవరకు ఉండాలి, ఏ ఏ జీవన సూత్రాలు పాటించాలి, అండ్ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉండాలి, ఎంత చేసినా సరే ఇద్దరికి అండర్స్టాండింగ్ మాత్రం ఉండాలి. అండర్స్టాండింగ్ ఉంటే ఆ కాపురం సజావుగా సాగుతుంది అని చెప్పేసి గాయత్రి ఉప్పలపాటి గారు మనకు సలహాలు ఇచ్చారు కదా. ఇవన్నీ పాటించి వివాహ బంధాన్ని ఇంకా పటిష్టం చేసుకుందాం. నమస్తే.